అందరికీ నమస్తేనుల్లా, welcome to saaf సీదా ముచ్చట. తెలంగాణ పీసీసీ ప్రెసిడెంట్ ఎవరైతారనే చర్చ నడుస్తుంది కదా. ముఖ్యంగా కాంగ్రెస్లో ఉన్న పెద్ద లీడర్లంతా ఆ పోస్టు మీద గంపెడు ఆశలు పెట్టుకున్రు. కానీ పీసీసీ పోర్టును మన కంపౌండ్ దాటి పోనీయద్దని సీఎం సారు పెద్దగానే చక్రం తిప్పుతుండాట. కాంగ్రెస్ పార్టీ సీనియర్లకు ఇస్తే మనదేం నడవదని, మన చెప్పు చేతుల్లో ఉండేటోళ్ళు అయితే మస్తుంటదని, నేను చెప్పిన వాళ్ళకే ఆ పోస్ట్ ఇయ్యాలనని ఢిల్లీ లెవెల్లో ఆల్రెడీ డీల్ సెట్ చేసిండట. మరి ఇంతకు రేవంత్ సార్ పీసీసీ ప్రెసిడెంట్గా చేద్దామనుకుంటున్న క్యాండిడేట్ ఎవరు చూడుర్రి మీరే. సీఎం రేవంత్ సారు మొన్నట్ల పీసీసీ ప్రెసిడెంట్గా ఎవరిని పెట్టాలనేది మొత్తం హైకమాండ్ చూసుకుంటది, మనకు సంబంధం లేని ముచ్చట. ఎవరిని ప్రెసిడెంట్గా పెట్టినా మాకు ఓకే అన్నట్టు మాట్లాడిండు. కానీ అవన్నీ ఉత్తమ్ మీది మాటలే. వెనక పొంటి పీసీసీ ప్రెసిడెంట్గా ఎవరిని పెట్టాలనేది మొత్తం సారే చక్రం తిప్పుతుండని గుసగుసలినబడుతున్నాయి. ఇప్పటికే ఆ పోస్టు కోసం జగ్గారెడ్డి సారు, మధు యాష్కి సారు, చిన్న కోమటిరెడ్డి సారు, అద్దంకి దయాకర్ అన్న, సంపతన్నలు షాన్నే దండ్లాడతారు. ఇంకో దిక్కు డిప్యూటీ సీఎం భట్టి సారా పీసీసీ ప్రెసిడెంట్ గిరి మీద ఆశలు పెట్టుకుండని తెలుస్తాంది. అయితే వీళ్ళ దాంట్లో ఎవరు ప్రెసిడెంట్ అయినా మనకే ఏకువై మేకయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మన అనుచరులనే ఎవరో ఒక్కరు అయితే బెస్ట్ అని మంత్రి సీతక్క పేరును తెర మీదకి తీసుకొచ్చిండట సీఎం సారు. ఇప్పటికే ఢిల్లీ లెవెల్లో మాట్లాడి పెట్టిండట. సీతక్క అయితే ఆదివాసీ మహిళా లీడరు, ఈమెను ప్రెసిడెంట్ చేస్తే ఎవరు నోరెత్తి ఎదురు మాట్లాడరు, ఆమెను ఎందుకు పెట్టిర్రని అడిగారు. తొలుసూరి మహిళా అధ్యక్షురాలు అవుతుంది, మళ్ళా నేను ఎట్లా చెప్తే అట్లింటది, పాత సీనియర్ గ్రూప్ వాళ్ళు కూడా ఆమెతోటి లొల్లులేం పెట్టుకోరు అని చెప్పి అధిష్టానాన్ని ఒప్పించిండట. కానీ రేవంత్ సార్ అసలు కథ మాత్రం మనోళ్ళు పీసీసీ ప్రెసిడెంట్ ఉంటేనే మనం తీసుకునే నిర్ణయాలకు ఎవ్వరు అడ్డు చెప్పరనే సీతక్కను ముంగట పెట్టిందని అంటుండ్రు. అయితే సీతక్కగిన పీసీసీ పోస్ట్ ఇస్తే మంత్రి పదవికి రాజీనామా చేయవలసి ఉంటది. ఆమె జాగల అదే ఆదివాసీ కోటా కింద ఎడమ బొజ్జుకు మంత్రి పదవి వరిస్తుండొచ్చు అంటున్నారు. కానీ ఒక్క దెబ్బకు రెండు పిట్టలన్నట్టు ఆ సీతక్కను పీసీసీ అధ్యక్షురాలిని చేసి అటు సీనియర్లకు మింగుడు పడకుండా చేసి ఇటు పార్టీ మీద పట్టు నిలుపుకునే ఎగురంలా సీఎం వేసిన ప్లాను మంచిగానే వర్కౌట్ అవుతుందని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.